Good morning leaders. నా పేరు వచ్చేసి రాములు. నేను వికారాబాద్ నుంచి ఇక్కడ హైదరాబాద్లో FRU మీటింగ్కి అటెండ్ కావడం జరిగింది. అయితే మేము ఒక 6 మందితోటి రావడం అనేది జరిగింది ఇక్కడ. అయితే ఈ మీటింగులో ఎట్లా ఉంది అంటే, మనకు అంటే బిజినెస్లోనికి రాకముందు ఏవైతే సందేహాలు వస్తాయో, ప్రతి మనిషికి వస్తాయి సందేహాలు ఖచ్చితంగా. అంటే చాలా కంపెనీలను చూసాం, ఇది కూడా అట్లాంటి కంపెనీ అని అనుకుంటారు సొసైటీలో చాలామంది. అట్లా ఈ బిజినెస్ని అవాయిడ్ చేయడం అనేది జరుగుతుంది. అంటే ఈ బిజినెస్ అట్లాంటి బిజినెస్ అయితే కాదు. ఎందుకంటే మేము ఈ మీటింగ్ని విన్న తర్వాత గత 3 రోజుల నుంచి ఈ మీటింగ్ అనేది 7, 8, 9 తారీఖులు, అంటే సారీ 7, 8, 9 అంటే ఈ 3 రోజులలో ఈ మీటింగ్ అనేది జరిగింది. ఈరోజు చివరి అయిపోయింది. సో ఈ మీటింగ్ ద్వారా మేము అద్భుతమైనటువంటి నాలెడ్జ్ని తీసుకోవడం అనేది జరిగింది. అంటే ఈ నాలెడ్జ్ అనేటటువంటిది విన్నింగ్ టీం ఏదైతే ఉందో, వెస్టేజ్ విన్నింగ్ టీం ఏదైతే ఉందో, ఆ విన్నింగ్ టీం ద్వారా ఎవరైతే సక్సెస్ అయినటువంటి లీడర్స్ ఎవరైతే ఉన్నారో ఆ లీడర్స్ తోటి మేము అద్భుతమైనటువంటి నాలెడ్జ్ని తీసుకోవడం అనేది జరిగింది. ఇక్కడ లీడర్స్ చూడండి, అయితే బయట సొసైటీలో అంటే చాలా అనుకుంటాం మనం, నాకు అంటే మనం చేస్తున్నటువంటి పనుల ద్వారా నాకు ఒక ఇల్లు, మంచి ఇల్లు కావాలి, మంచి లగ్జరీ కారు కావాలి అంటే మనం చేస్తున్నటువంటి పనిలో అంటే వెస్టేజ్ పనిలో కాకుండా మన బయట పనిలో మనం ఏదైతే అనుకుంటామో అవి మనం అక్కడ కాంప్రమైజ్ అవుతాం. ఆ లైఫ్కి అలవాటు పడిపోయి ఇక నాతోటి కాదులే, నా జీవితం ఇంతేలే అని అనుకుంటూ ఉంటారు చాలామంది, ఇట్లా ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఇది మాత్రం ఈ వెస్టేజ్ అనేటువంటి బిజినెస్ ఏ విధంగా ఉందంటే చాలా అద్భుతంగా ఉంది లీడర్స్. ఇక్కడ ఎప్పుడైతే మీ దగ్గరికి వచ్చి ఎవరైతే ఈ వెస్టేజ్ బిజినెస్ చాలా బాగుంది సార్, మేము మీకు ఒక మాకు అవకాశం ఇవ్వండి, మేము మీకు మాకు సమయాన్ని ఇవ్వండి అన్నప్పుడు ఖచ్చితంగా మీరు వినడానికే ప్రయత్నం చేయండి. నాకు తెలుసు ఇట్లాంటి బిజినెస్ చాలా చూశాను, నాకు తెలుసు అనేటటువంటి అపోహ నుంచి బయటికి రండి. బయటికి వచ్చేసి ఈ బిజినెస్ని ఖచ్చితంగా ఎవరైతే చెప్పాలని మీ దగ్గరికి వస్తారో ఖచ్చితంగా ఈ బిజినెస్ని స్వీకరించండి. స్వీకరించిన తర్వాత కూడా మీకు కొన్ని అపోహలు వస్తాయి, ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనేటటువంటి మీకు అపోహలు వస్తాయి. అపోహలను అంటే నివృత్తి చేసుకోవడానికి మళ్ళీ ఒక FRU అనేటటువంటిది వచ్చే నెలలో ఏప్రిల్లో ఉంది. కాబట్టి ఎవరైతే మీకు వచ్చి బిజినెస్ ప్లాన్ ఎవరైతే చెబుతారో వారి ద్వారా మీరు ప్లస్ మీ ద్వారా ఇంకా కొంతమందిని తీసుకుని ఎఫ్ఆర్కి ఖచ్చితంగా రండి. వచ్చిన తర్వాత మీకే తెలుస్తుంది జీవితం ఎక్కడ ఉంది, ఎక్కడ నేను ఎక్కడ లాస్ అయిపోతున్నాను, జీవితం ఎక్కడ ఉంది అనేటటువంటిది మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు రావాలి, ఖచ్చితంగా మీటింగ్ చేయండి. అంటే టికెట్ ధర ఖచ్చితంగా మేము చెప్తాం. చెప్పిన తర్వాత మీరు అంతగనమా ఇంతగనమా అని అంటారు. కానీ ఆ టికెట్ ధర అనేది ఖచ్చితంగా ఫస్ట్ 2-3 గంటలలోనే ఆ టికెట్ ధర అనేది ఖచ్చితంగా అయిపోతుంది. మీరు ఆ 2-3 గంటలలోనే ఆ టికెట్ ప్రైస్ అనేది ఖచ్చితంగా అయిపోతుంది సార్. అంటే ఇక్కడ ఆ నాలెడ్జ్ అనేటటువంటి, అంటే మీరు జీవితంలో ఎట్లా ఎదగాలి, ఏ విధంగా చేస్తే ఎట్లా, అంటే మీకున్నటువంటి కలలు ఏ విధంగా అంటే నెరవేరుతాయి. డ్రీమ్స్ చాలామందికి ఉంటాయి. కొంతమంది డ్రీమ్స్ బయటికి చెబుతారు, అంటే కొంతమంది డ్రీమ్స్ బయటికి చెప్పరు. కానీ ఈ బిజినెస్లోనికి వచ్చిన తర్వాత డ్రీమ్స్ని బయటికి చెప్పడమే కాకుండా ఖచ్చితంగా డ్రీమ్స్ అనేటటువంటిది ఫుల్ఫిల్ చేసుకోవడానికి 100కు 100% ఖచ్చితంగా అవకాశం ఉంది లీడర్స్. ఖచ్చితంగా నమ్మండి, ఖచ్చితంగా రావడానికే ప్రయత్నం చేయండి. ఏప్రిల్లో ఖచ్చితంగా ఎఫ్ఆర్యు ఉంటుంది. మేము కూడా చాలా బిజీ అయిపోతాం ప్లాన్లలో ఖచ్చితంగా. అంటే నేను కూడా అంటే నేను నెక్స్ట్ ఇయర్, అంటే ఏప్రిల్లో కాకుండా ఇంకో 2026లో ఎఫ్ఆర్యు ఉంటుంది ఖచ్చితంగా. ఆ ఎఫ్ఆర్యు వరకు నేను ఖచ్చితంగా క్రౌన్ డైరెక్టర్ లెవెల్లో ఉండి మినిమం ఒక 60 నుంచి 1 లక్ష రూపాయల మధ్యలో నా ఇన్కమ్ తీసుకోవాలని నేను ఖచ్చితంగా ఇక్కడ కమిట్మెంట్ ఇస్తున్నాను leaders. Thank you.
Yes.